ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఇది నా వాగ్దానము. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది. కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 11వ వచనము. కృప అనేది చాలా విస్తారమైనది. కృప అనేది అర్హత లేని వారికే ఇచ్చేదే కృప. అయితే దేవాతి దేవుడు మనకు ఎంతగానో కృప చూపిస్తున్నాడండి. ఆయన కృప చూపించి ఆది ఆదం ద్వారా వచ్చిన పాపాన్ని బట్టి మనము శిక్ష అనుభవించినప్పటికీ కూడా దేవాతి దేవుడు మనల్ని ప్రేమించి మన నరకాన్ని పోకుండా ఉండడానికి మన పరలోకానికి ఆయన ఇచ్చి ఉన్నారు. అంటే పరలోకానికి ఇవ్వడానికి మన కోసం భూలోకానికి దిగొచ్చిన యేసుక్రీస్తు ప్రభువాన్ని బట్టి మన కృప విస్తరించబడి ఉంది. కాబట్టి ఉదయకాల సమయంలోని కృప పొందుకున్న వారు బైబిల్ గ్రంథంలో ఉన్నారా అంటే చాలా మంది బైబిల్ గ్రంథంలో ఉన్నారండి. యోసేపు దేవుని యొక్క కృప పొందుకున్నాడు. కృప పొందుకున్నందువలన ఇంట్లో వారందరూ విడిచిపెట్టినప్పటికీ కూడా, అతన్ని దాసిగా అమ్మేసినప్పటికీ కూడా దేవుడు అతన్ని విడిచిపెట్టలేదండి. అతనికి తోడుగా ఉన్నాడు. ఆయన తోడుగా ఉన్నందువలన అతన్ని మహారాజుగా, రాజు తర్వాత రాజుగా, మహారాజుగా దేవుడు చేసి ఉన్నాడు. అయితే ఉదయకాల సమయంలో దేవుని కృప మనం పొందుకుని ఉంటే ఆ దేవుని యొక్క కృప భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన కృప అంత అధికంగా ఉంటదంటండి. అంత అధికమైన కృప మనం పొందుకుందామా? దేవుని దగ్గర ప్రార్థిద్దామా అండి? ప్రార్థిద్దాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా, మీ కృప పొందుకునే వారిగా మేము ఉంటూ మాకు మీ సహాయం దయచేయండి. యోసేపు నాన్న నీ కృప పొందుకున్నాడు, గొప్ప ఆశీర్వాదం పొందుకున్నాడు. అటు రీతిగా మేము కూడా పొందుకొని మా జీవితకాలం అంతా నాన్న ఈ లోకంలో మేము పడే కష్టం, బాధ, వేదన కన్నా నిత్య రాజ్యంలో ఉండే భాగ్యం మాకు దయచేయవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.